Sir, ఇప్పుడు నాకు 2 డౌట్స్ వచ్చాయి. ఫస్ట్ రిటైర్మెంట్ అన్న వాళ్ళ కేసు గురించి మాట్లాడదాం. ఇప్పుడు అసలు ఇప్పటి వరకు ఎలాంటి ప్లాన్ తీసుకొని వాళ్ళు, ఎలాంటి ఇన్సూరెన్స్ చేయని వాళ్ళు రిటైర్ అవుతున్నారు. వాళ్ళు 58 ఇయర్స్ కి రిటైర్ అవుతున్నారు. So they get some amount retire అయినప్పుడు. సో ఆ అమౌంట్ ని మనం ఇన్సూరెన్స్ కి ఎలా వాడుకోవచ్చు, దాన్ని ఎలా వైజ్ గా వాడుకోవచ్చు అన్న దాని మీద.
ఇప్పుడు జనరల్గా చాలా మందికి రిటైర్ అయిన తర్వాత రిటైరింగ్ బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి. మేబీ ఒక 50 lakhs అని వాళ్ళ డిపెండ్స్ అపాన్ వాళ్ళ ప్రొఫైల్ని బట్టి, వాళ్ళ రిటైర్మెంట్ క్యాడర్ని బట్టి కానీ గవర్నమెంట్ ర్యాంక్స్ ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి వాళ్ళకి ఒక 50 లక్షలు లేదా 1 crore వచ్చింది అనుకుందాం. సో దానికి వాళ్ళు ఆ రోజు బ్యాంక్ లో డిపాజిట్ చేసుకుంటే వాళ్ళకి మేబీ ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఒక 6% వస్తుంది. అదే మీరు పెన్షన్ లో అంటే ఒక ఇన్సూరెన్స్ కంపెనీని అప్రోచ్ అయ్యి ఏదో ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు పెన్షన్ ప్లాన్స్ తీసుకోవచ్చు. దాన్ని immediate annuity అంటారు అనమాట.
Okay okay
so suppose ఈ రోజు మనం డిపాజిట్ చేస్తే నెక్స్ట్ మంత్ నుంచి వచ్చే పెన్షన్ కూడా ఉంది అనమాట.
okay
లేదు నాకు 60, నాకు ఇప్పుడు ఏజ్ 60, నాకు ఇప్పుడే అవసరం లేదు, ఒక 2 years తర్వాత తీసుకోవచ్చు అంటే ఈ 1 crore ఈరోజు డిపాజిట్ చేసి 2 years తర్వాత నుంచి పెన్షన్ స్టార్ట్ అయ్యే స్కీమ్స్ కూడా ఉంటాయి. సో అలా కస్టమర్ చాయిస్ ని బట్టి తనకి ఏదైతే కరెక్ట్ గా యాప్ట్ గా ఉపయోగపడిద్దో అలా చూసుకొని వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే
చూసుకొని వాళ్ళకి ఏంటంటే రిటర్న్స్, బెటర్ రిటర్న్స్ వచ్చేటట్టుగా వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు.
okay
so అవన్నీ ట్యాక్స్ ఫ్రీ ఉంటే కొంత అంటే వాళ్ళ ఇన్కమ్ బ్రాకెట్ ని బట్టి ట్యాక్సబుల్ ఏదైతే, ఎందుకంటే పెన్షన్ మీద వచ్చే ఇన్కమ్ అంతా ట్యాక్సబుల్ ఇన్కమ్. సో వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ బ్రాకెట్స్ బట్టి వాళ్ళు ట్యాక్స్ ఎలిజిబుల్ అవుతారు అనమాట. అంటే ట్యాక్స్ బ్రాకెట్స్ ఎలిజిబుల్ అవుతారు, దాన్ని బట్టి వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసుకోవచ్చు.
జనరల్ గా అయితే మనం ఇన్వెస్ట్ చేసుకునేటప్పుడు ఎస్ఐపి చూస్తాము మన ఇన్కమ్ ని. ఇప్పుడు కొత్తగా ఎస్డబ్ల్యూపి అనేది ఒకటి నడుస్తుంది. ఇప్పుడు ఎస్డబ్ల్యూపి అంటే ట్యాక్సెస్ బాండ్ ఉంటాయి. ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీలో పెట్టుకునేటప్పుడు ట్యాక్స్ లేకుండా పెట్టుకోవడము అలాంటి గురించి వాటి గురించి కూడా ఆలోచిస్తుంటారు. సో దాని గురించి
జనరల్గా మీరు అనేది ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవ్రీ మంత్ ఒక 10,000 rupees, 20,000 rupees అట్లా ఇన్వెస్ట్ చేసుకుంటే ఒక 10 years invest చేస్తారు. ఆ తర్వాత మీరు అనేది SWP, that is called systematic withdraw plan. అంటే మీ ఏజ్ కి ఫర్ ఎగ్జాంపుల్ మీ ఏజ్ 58 అనుకుందాం. అప్పుడు లేదు మన పిల్లలకి ఎడ్యుకేషన్ కానీ అంటే ఎలాగైనా అవ్వచ్చు. సిస్టమాటిక్ విత్డ్రా ప్లాన్ అంటే మీరు ఎలాగైనా సరే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. మేబీ పిల్లల ఎడ్యుకేషన్ కానీ, లేదంటే మ్యారేజ్ కానీ, లేదంటే వాళ్ళ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ, పర్ ఇయర్ ఎంత ఇన్కమ్ విత్డ్రా చేసుకోవచ్చు. సో అలా ప్లానింగ్ చేసుకోవచ్చు. దాన్ని సిస్టమాటిక్ విత్డ్రా ప్లాన్ అంటారు. సో అదే మన పెన్షన్ ప్లాన్కి వస్తే మనకి డైరెక్ట్ గా పెన్షన్ ప్లాన్ అంటాం మనం ఇంకా, ఎందుకంటే మనం అది ముందుగానే ఫిక్స్ అయిపోయింది.
ఓకే ఓకే
సపోజ్ మీ ఈ సంవత్సరం తీసుకుంటే మీరు ఒక నెక్స్ట్ 10 years మీ పెన్షన్ కావాలి అంటే నెక్స్ట్ 10 years ఎంత ఇస్తారు, Irrespective the interest returns, bank interest returns కానీ ఆ రోజు మార్కెట్ ఎంత ఉంటే అది ఫిక్స్ అవుతుంది, దానికి ఫ్లక్చుయేషన్ ఉండదు.
ఓకే.
ఇంకా ఒకసారి ఇన్సూరెన్స్ కంపెనీ అడ్వాంటేజ్ ఏంటంటే ఒకసారి మీకు ఫిక్స్ అయిందంటే అదే ఉండదు, ఇంకా చేంజ్ ఉండదు.
ఓకే.
మీకు Reserve Bank of India interest rates change చేసినా కూడా బ్యాంక్స్ ఇంపాక్ట్ అవుతుంది కానీ, ఆర్ పోస్టల్ డిపాజిట్స్ ఏమైనా ఇంపాక్ట్ అవుతుంది కానీ, ఆర్ పిఎఫ్ ఇంపాక్ట్ అవుతుంది కానీ, బట్ ఇన్సూరెన్స్ లో ఏంటంటే ఒక్కసారి ఫ్రీజ్ అయిందంటే అదే కంపల్సరీగా వాళ్ళు నెక్స్ట్ 20 ఇయర్స్ అయినా సరే పే చేస్తూ ఉండాలి అనమాట. సో అదొక advantage insurance with pension plans.
Okay.
So మీరు ఎక్కడ వేరే చోట ఎక్కడ పెట్టినా కూడా ఆ బ్యాంక్ రిటర్న్స్ మేబీ 1 ఇయర్ తర్వాత మారవచ్చు, 2 ఇయర్స్ తర్వాత మారవచ్చు, లేదా 3 ఇయర్స్ తర్వాత. బట్ ఏంటంటే ఇన్సూరెన్స్ వన్స్ మీకు ఫిక్స్ అయిన తర్వాత, ఫ్రీజ్ అయిన తర్వాత మీకు అదే ఎవ్రీ ఇయర్ మీకు ఆల్రెడీ విత్ బాండ్ లోనే క్లియర్ మెన్షన్ చేస్తారు, ఎవ్రీ ఇయర్ ఈ డేట్కి ఎంత ఇస్తాం, ఆర్ ఎవ్రీ మంత్ ఈ డేట్కి ఎంత ఇస్తాం, ఆ క్వార్టర్లీ ఎంత ఇస్తాం, హాఫ్ ఇయర్ అంటే మనం డెసిషన్ తీసుకోవచ్చు అనమాట. యాజ్ ఎ కస్టమర్ గా మనమే చాయిస్ ఉంటుంది, నాకు మంత్లీ కావాలి తీసుకుంటాను పెన్షన్, లేదంటే 3 మంత్స్కి ఒకసారి క్వార్టర్ అంటాం, లేదా ఆ 6 మంత్స్కి ఒకసారి హాఫ్ ఇయర్లీ అంటాం, లేదంటే ఇయర్లీ ఒకసారి మాకు ఇవ్వండి అని చెప్పేసి అట్లా 4 ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
జనరల్ గా ఇయర్లీ అంటే వాళ్ళకి ఆపరేషన్ కాస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి రిటర్న్స్ ఎక్కువ ఇస్తారు.
ఓకే.
అదే మంత్లీ అంటే ఆపరేషన్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రిటర్న్స్ కూడా కొంచెం తక్కువ ఉంటాయి అనమాట కంపారిటివ్లీ ఇయర్లీ తీసుకుంటే. అలానే హాఫ్ ఇయర్లీ కానీ క్వార్టర్లీ కానీ. సో ఎందుకంటే ఎవ్రీ మంత్ వాళ్ళు ట్రాన్సాక్ట్ చేయాలి, ఎవ్రీ మంత్ కమ్యూనికేషన్ ఉంటుంది.
Okay.
సో దీన్ని బట్టి ఛార్జెస్ అవుతాం.
ఓకే. సో మీరు ఇయర్లీ అయితే బెస్ట్ అని అంటారు.
అంటే జనరల్ కానీ రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళందరికీ మంత్లీ కావాలి, ఎందుకంటే వాళ్ళకి ఉపయోగపడేది మంత్లీ, ఎవ్రీ మంత్ కావాలి కాబట్టి depends upon the customer requirement.
Okay.
Basically ఏంటంటే మంత్లీ తీసుకుంటారు రిటైర్మెంట్ ప్లాన్స్, ఆబ్వియస్ గా మంత్లీకే ఎక్కువ మంది ఆప్ట్ చేసుకుంటూ ఉంటారు.
జనరల్ గా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి అయితే మంత్లీ పెన్షన్స్ గవర్నమెంట్ నుంచి వస్తూనే ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఇయర్లీ అప్రోచ్ అవుతారేమో.
సో అంటే depends upon again client, so వాళ్ళ చాయిస్ని బట్టి మనం సజెస్ట్ చేస్తాం.
సపోజ్ ఇప్పుడు పెన్షన్ ప్లాన్స్ లో మనం 1 CR invest చేసాం. ఇప్పుడు మెచ్యూరిటీ ప్లాన్స్ ఎలా ఉంటాయి, సడన్ డెత్ అయినప్పుడు ఎలా ఉంటాయి, దాని గురించి కొంచెం చెప్పగలరా?
సో let say ఒక కస్టమర్ 1 crore invest చేశాడు అనుకుందాం, వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. సో తను ఏంటంటే పెన్షన్ తీసుకునే రోజే ఒక ఆప్ట్ చేయొచ్చు అనమాట. ఎయిదర్ వన్ అంటే వాళ్ళిద్దరు ఎవరు సర్వైవ్ అయ్యేదాకా పెన్షన్ వచ్చేటట్టు. అంటే for example first husband risk జరిగింది, వాళ్ళ వైఫ్ ఉండేది, తనకి తను బతుకున్నంత కాలం, తను సర్వ్ అయినంత కాలం తనకి పెన్షన్ వచ్చేటట్టు. సో వాళ్ళ తదనంతరం వాళ్ళ పిల్లలకి నామినీకి ఆ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు 1 crore అలా వెళ్ళి మొత్తం ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకి వెళ్ళే ప్లాన్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే.
సో కాబట్టి ఎవరైనా కస్టమర్ 2-3 రకాలు ఉంటుంది. ఒకటి ఇప్పుడు చెప్పినట్టుగానే ఫస్ట్ అతను ఇన్ కేసు రిస్క్ జరిగితే చనిపోతే వాళ్ళ వైఫ్ యాజ్ నామినీ తను బ్రతుకున్నంత కాలం పెన్షన్ వెళ్ళేటట్టు ప్లాన్. తను కూడా రిస్క్ జరిగి చనిపోయిన తర్వాత మీకు ఒక 10 years 20 years తీసుకున్న తర్వాత వాళ్ళ పిల్లలకి ఆ క్యాపిటల్ ఏదైతే 1 crore invest చేశారో దాన్ని with return of the capital అంటాం అనమాట. అది వెళ్ళిపోయింది, అది ఒకటి. అప్పుడు కొంచెం తక్కువ ఉండేది ఇది పెన్షన్. నాకు రిటర్న్స్ వద్దు, ఆ 1 crore వద్దు నాకు, ఇంకా నాకు నేను బ్రతుకున్నంత కాలం నాకు పెన్షన్ ఇవ్వండి, నా తదనంతరం మా వైఫ్కి ఇవ్వండి అని చెప్పేసి సెకండ్ ఆప్షన్ ఉంది. అప్పుడు ఏంటంటే మీకు ఇంత మళ్ళీ 1 lakh అనుకుందాం, లేటైతే 6 lakhs అనుకుందాం, 6% చూద్దాం. 6% అయితే మీకు 6 lakhs వస్తుంది ఫస్ట్ ఆప్షన్.
ఓకే.
లేదు నాకు నా క్యాపిటల్ వద్దనుకుంటే మేబీ 8% పెరగవచ్చు, అంటే 7% to 8% depends upon the product.
Okay.
So ఇంకా మీకు లైఫ్ లాంగ్ వాడు బతికినంత కాలం వాళ్ళు 100 years కావచ్చు, 105 years కావచ్చు, 110 years కావచ్చు, అదే అమౌంట్ ఫిక్స్డ్ అనమాట. ఆ 8% కానీ 7% కానీ పర్ యానం అనేది ఏదైతే మనం ఫిక్స్ అవుతుందో ఆ అమౌంట్ వాళ్ళకి వస్తుంది.
ఓకే.
సో మనకి లేదు నా ఒక్కరికి నాకు రిస్క్ జరిగేదాకా ఇవ్వండి, తర్వాత తదనంతరం నా ఫ్యామిలీకి మెంబర్స్కి పెన్షన్ నేను ఏదైతే ఇన్వెస్ట్ చేశానో ఆ ఇన్వెస్ట్మెంట్ ఇవ్వండి అని చెప్పి ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఇలాంటి ఆప్షన్స్ అన్ని ఉంటాయి, అవన్నీ వాళ్ళు చూజ్ చేసుకొని ఏది వాళ్ళకి కరెక్ట్గా ఉండింది అనేది బెస్ట్. అంటే కొంచెం ఏజ్ ఎక్కువ ఉంది, దాన్ని బట్టి ఒక్కొక్కరు ఏజ్ తక్కువ ఉండింది. కొంతమంది రిటైర్మెంట్ కరెక్ట్గా 58 అప్పుడు తీసుకోవచ్చు వాళ్ళు ప్లాన్ రిటైర్మెంట్ ప్లాన్, కొంతమంది 8 years అప్పుడు తీసుకోవచ్చు రిటైర్మెంట్ ప్లాన్.
అవును.
సో దాన్ని బట్టి వాళ్ళు ఆ టైంలో డెసిషన్ తీసుకుంటే బెస్ట్ పొజిషన్ అనమాట.
ఇప్పుడు మీరు 8 ఇయర్స్, ఇప్పుడు 8 ఇయర్స్ అన్నారు, 58 ఇయర్స్ కి రిటైర్మెంట్ ప్లాన్ తీసుకుంటాం అన్నారు. పెన్షన్ తీసుకోవడానికి, పెన్షన్ ప్లాన్స్ తీసుకోవడానికి హెల్త్ క్రైటీరియా కాదా?
పెన్షన్ కి హెల్త్ క్రైటీరియా కానే కాదు, ఎందుకంటే దాంట్లో రిస్క్ కవరేజ్ లేదు, డెత్ కవరేజ్ అనేది ఉండదు.
ఓకే.
ఏదైతే మనం ఇన్వెస్ట్ చేస్తున్నామో అది ఇచ్చేస్తారు కాబట్టి అక్కడ ఇన్సూరెన్స్ అనేది కవరేజ్ ఎవరైనా తీసుకోవచ్చు. వాళ్ళ health in case cancer patient కూడా తీసుకోవచ్చు.
ఓకే.
సో మామూలుగా క్యాన్సర్ పేషెంట్ కానీ హార్ట్ పేషెంట్స్ కానీ బైపాస్ సర్జరీ చేసిన వాళ్ళు ఎవరికి మామూలు సేవింగ్స్ ప్లాన్స్ కూడా ఇవ్వరు. ఎందుకంటే మనం మినిమం 1 lakh invest చేస్తే 10 times insurance coverage ఉంటుంది. ఆర్ మీరు 2 lakhs invest చేస్తే 20 lakhs insurance coverage ఉంటుంది. బట్ ఇక్కడ పెన్షన్ ప్లాన్స్ ఏంటంటే ఇన్సూరెన్స్ కవరేజ్ అని ఉండదు. సో కాబట్టి మీకు ఎవరైనా హెల్త్ పరంగా ఏమి ఇబ్బంది ఉన్నా వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ అల్టిమేట్ గోల్ ఏంటి, వాళ్ళు బతికినంత కాలం ఒక అమౌంట్ అనేది రావాలి, ఎవ్రీ మంత్ పెన్షన్ అనేది రావాలి, అది వాళ్ళ గోల్. కాబట్టి మనకి హెల్త్ సంబంధం అనమాట.
ఓకే.
ఎలాంటి హెల్త్ కండిషన్ ఉన్నా కూడా పెన్షన్ ప్లాన్స్ తీసుకోవచ్చు.
అంటే మీరు అన్నవి ఏంటంటే 1 CR లో ఏదైతే ఇంట్రెస్ట్ రేట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ రేట్ నాకు పెన్షన్ గా వస్తుంది అని అన్నారు. ఇప్పుడు నేను ఆ ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే నాకు 6% 8% వస్తుంది, దాన్ని మళ్ళీ నేను 1 CR కి యాడ్ చేసి తీసుకోవచ్చా? అలాంటివి ఏమైనా ఉన్నాయా?
అది కాంపౌండింగ్ అలా లేదు.
Compound interest.
జనరల్గా ఏంటంటే మనకి డిస్బర్స్ చేస్తారు ఎవ్రీ ఇయర్, are A choice monthly తీసుకుంటే ఎవ్రీ మంత్ మీకు డిస్బర్స్ అయిపోయింది, మీ అకౌంట్ కి క్రియేట్ అయిపోయింది every month.
Okay.
For example every month 6th date set చేసుకుంటే ఆ రోజు 6th మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అయిపోయింది అనమాట. సో ఎప్పుడు దాకా మనం బ్రతుకున్నంత కాలం మనకి ఆ డేట్ కి ఎవ్రీ మంత్ మనకి పెన్షన్ మన అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. మన తదనంతరం మన ఫ్యామిలీ మెంబర్ అంటే వైఫ్ కానీ లేదంటే హస్బెండ్ తీసుకుంటే వైఫ్ కి, ఆ వైఫ్ పేరు మీద తీసుకుంటే హస్బెండ్. సో వాళ్ళు బతికినంతకాలం నెక్స్ట్ అదే డేట్ కి వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతుంది. వాళ్ళ తదనంతరం వాళ్ళ నామినీకి ఆ అమౌంట్ ఏదైతే వాళ్ళు ఇన్వెస్ట్ చేశారో 1 crore అయితే 1 crore, 50 lakhs అయితే ఎంతైతే ఆ అమౌంట్ మొత్తం దాన్ని క్యాపిటల్ మొత్తం నామినీకి వెళ్ళిపోతుంది. సో అది యాక్చువల్గా పెన్షన్ ప్లాన్స్ బేసికల్.
సో నేను కంపౌండింగ్ చేసుకోవడానికి అవ్వదు.
సో జనరల్గా మీనింగ్ ఏంటి పెన్షన్ ఏంటంటే మీకు రిటర్న్స్ వచ్చేది.
ఓకే.
సో it's complete అది ఇది కాంట్రా అవుతుంది అనమాట యాక్చువల్గా.
ఓకే.
కాబట్టి పెన్షన్ is pension.
అంతే.
సో ఇదేంటంటే మీరు చెప్పేది రికరింగ్ డిపాజిట్ మీద రిటర్న్స్, దాన్ని మళ్ళీ దాన్ని యాడ్ చేసుకోవడం. So that is best suggestable suitable is bank or post office లో కానీ ఎఫ్డీ వేసుకోవడం అది బెస్ట్ అనమాట వాళ్ళకి.
bank.
ఇన్ కేస్ అలా నాకు ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ ఎవ్రీ కాంపౌండ్ కావాలనుకుంటే అది best options bank or post office. But insurance ఏంటంటే మీరు మళ్ళీ కొత్త పాలసీ తీసుకోవాలి, మీకు దీంట్లో యాడ్ చేసేది ఏమి ఉండదు.
okay. ఓకే
యాక్చువల్లీ ఇన్సూరెన్స్ ఏంటంటే కంప్లీట్ గా it works different.
Sir, ఇప్పుడు సపోజ్ చెప్తాం, ఒక ఫాదర్ ఉన్నారు, ఆయన రిటైర్ అయిపోయారు. సో వాళ్ళ చైల్డ్ కి ఈయన ఇస్తున్నారు. ఇప్పుడు బేసిక్ చైల్డ్ కి ఇన్కమ్ లేదు, ఓకే, 18 ఇయర్స్ అబవ్ ఉన్నారు. సో ఈ చైల్డ్ పేరు మీద టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చా? health insurance కానీ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చా? ఇన్కమ్ లేదు కాకపోతే.
అంటే బట్ health insurance తీసుకోవచ్చు. టర్మ్ ఇన్సూరెన్స్ మాత్రం వెరీ క్లియర్ గా ఇన్కమ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. సో ఇక్కడ ఫాదర్ చైల్డ్ తీసుకోలేరు టర్మ్ ఇన్సూరెన్స్. వైఫ్ అండ్ అంటే ఇన్సూరబుల్ ఇంట్రెస్ట్ అంటాం మనం. వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళిద్దరు ఎవరైనా తీసుకోవచ్చు, కానీ ఫాదర్ అండ్ చైల్డ్ మీద టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోలేరు.
ఓకే.
ఎందుకు అంటే చైల్డ్కి ఎటు ఇన్కమ్ లేదు. సో రిస్క్ జరిగినా కూడా there is no impact, financial impact అనేది ఉండదు.
ఓకే.
అదే ఫాదర్ రిస్క్ జరిగింది, there is a financial impact, ఆ చైల్డ్కి ఇబ్బంది, ఫైనాన్షియల్ బర్డెన్ లేదు. సో అలాంటి కేసులు ఏంటంటే మనం చేస్తాం, ఆ కేసులో టర్మ్ ఇన్సూరెన్స్ ఇస్తాము, అక్కడ ఇన్సూరబుల్ ఇంట్రెస్ట్ అనేది ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే చైల్డ్ పేరు మీద తీసుకోలేరు అన్నమాట టర్మ్ ఇన్సూరెన్స్.
ఓకే. సో ఇప్పుడు రిటైర్మెంట్ ప్లాన్స్ అన్నప్పుడు నాకు సెకండ్ డౌట్ కూడా రైజ్ అయింది. చాలా మంది ఇప్పుడున్న వరల్డ్ లో 58 ఇయర్స్ వరకు ఎవరు పని చేయాలనుకోవట్లేదు. మాక్సిమం 45 తర్వాత they want to, it's their wish, up to them. అలా 45 ఇయర్స్ వరకు చేసి తర్వాత నుంచి పెన్షన్ తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా?
సో జనరల్గా ఏంటంటే పెన్షన్ ప్లాన్స్ కూడా మినిమం స్టార్టింగ్ ఏజ్ ఉంది, అంటే మన పెన్షన్ స్టార్ట్ అయ్యే ఏజ్ బేసికలీ అన్ని మోర్ 58+ ఉంటాయి జనరల్గా. ఎందుకంటే పెన్షన్ అనేది ఏంటంటే ఒకసారి స్టార్ట్ అయితే మీకు లాంగ్ విటీ అనమాట, లివింగ్ టూ లాంగ్ అంటారు, dying too early and living too long అనమాట. రెండు కంపెనీస్ కి సపోజ్ ఏమన్నా ఎర్లీగా చనిపోయినా కూడా కంపెనీకి ఇంపాక్ట్. అలాగే లివింగ్ టూ లాంగ్ కూడా కంపెనీ ఇన్వెస్ట్ చేయాలి కదా, అంటే రిటర్న్స్ ఇవ్వాలి వాళ్ళకి. సో ఫర్ ఎగ్జాంపుల్ 45 ఇయర్స్ వాళ్ళకి పెన్షన్ స్టార్ట్ అయితే 45th నుంచి ఇస్తే వాళ్ళు కనుక in case 85 years or 100 years ఉంటే దాన్ని బట్టి వాళ్ళకి 55 years company has to pay. So దాన్ని బట్టి మనకి రిటర్న్ ప్రీమియమ్స్ ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి బేసికల్గా ఏంటంటే 58 ఇయర్స్ ప్లస్ వాళ్ళకి మాత్రమే రిటర్న్స్ వచ్చేటట్టు ఉంటుంది ఎక్కువ కంపెనీస్, ఎక్కువ ప్రొడక్ట్ డిజైన్ అలానే ఉంటుంది.
ఓకే. ఓకే.
బట్ ఎర్లీ ఏజ్ లో 40, 45కి వర్కౌట్ కాదు యాక్చువల్లీ ఇన్సూరెన్స్ కంపెనీకి ఇలా పెన్షన్ ప్లాన్స్, ఎందుకంటే 65 ఇయర్స్ 55 years pension ఇవ్వాలి కాబట్టి కంపెనీస్ కూడా అది ప్రొడక్ట్ డిజైన్ కూడా వాళ్ళకి వర్కౌట్ కాదు.
ఓకే. Okay.
సో కాబట్టి 58+ వాళ్ళకి మాత్రమే పెన్షన్ రిటర్న్స్ వచ్చేటట్టుగా ఉంది. ఇన్వెస్ట్మెంట్ మీరు ఏదైనా చేసుకోవచ్చు, 30 ఇయర్స్ నుంచి చేసుకోవచ్చు, 25 అబోవ్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు pension plans. But actual major గా 30+ వాళ్ళకి జనరల్ ఎక్కువ ఉంటుంది అవకాశం.
Okay.
కొన్ని కంపెనీలు రిస్ట్రిక్షన్ అనమాట, మినిమం 30 ఇయర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే పెన్షన్ ప్లాన్స్ ఇన్వెస్ట్ చేయాలి.
Okay.
మిగతా సేవింగ్స్ ప్లాన్స్ ఏదైనా చేసుకోవచ్చు, బట్ 18 నుంచి చేసుకోవచ్చు, 18 ఇయర్స్ నుంచి కూడా. బట్ పెన్షన్ ప్లాన్స్ ఏంటంటే మినిమం ఏజ్ కూడా ఉంటుంది అనమాట, మినిమం ఏజ్ 20 అంటాం.
Okay.
So వాళ్ళు 30 ఇయర్స్ నుంచి తీసుకోవచ్చు. కొన్ని కొన్ని రీసెంట్ ప్రొడక్ట్స్ ఏంటంటే కొంచెం మినిమం ఇంకొంచెం తక్కువ ఏజ్ అంటే 25 వాళ్ళు కూడా ఇస్తున్నారు. కానీ బట్ మెజారిటీ కేసెస్ 30+ వాళ్ళకి మాత్రమే ఎంటర్ అవ్వడానికి ఛాన్స్ ఉంది.
ఓకే.